టీడీపీ నేతలు అనుకూల మీడియా చేస్తున్నటువంటి ప్రచారాలు పచ్చి అబద్ధాలు ఇప్పుడు RBI గణాంకాల ప్రకారం తేలింది అని ప్రజలు భావిస్తున్నారు. అసలు RBI ఏం చెప్పింది అని అంటే, ఏపీలో తయారీ రంగంలో ఏపీ దక్షిణ భారతదేశంలో నంబర్ 1 స్థానంలో ఉంది. మరి దేశవ్యాప్తంగా చూస్తే 5వ స్థానంలో ఉంది తయారీ రంగంలో. మరి పారిశ్రామిక వృద్ధిలో కూడా ఏపీ దక్షిణ భారతదేశంలోనే నంబర్ 1 స్థానంలో నిలిచింది. దేశవ్యాప్తంగా చూస్తే 8వ స్థానంలో ఉంది. మరి ఇదంతా గతంలో లేని ప్రగతి. జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉండే సమయంలో మాత్రమే ఈ స్థాయి ప్రగతి సాధ్యమైంది అంటున్నారు మరి RBI గణాంకాలను బట్టి. మరి జగన్ గారు అప్పులు తెచ్చి పేదల అకౌంట్లో డబ్బులు వేయడమే కాకుండా ఏపీ రాష్ట్ర ఖాతాలో కూడా సంపద సృష్టించారని, ఏపీలో ఆ సమయంలో ప్రగతి సాధించారు. 2 ఏళ్ళు కరోనా సమయంలో కూడా ప్రపంచవ్యాప్తంగా షట్డౌన్ చేసుకున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. మరి 2 ఏళ్ల ఉత్పత్తి రంగం కూడా 0 స్థాయిలో పడిపోయింది, మరి పడిపోయింది కూడా. అయితే దక్షిణ భారతదేశంలో తయారీ రంగంలో నెంబర్ 1 స్థానంలో ఉంది. పారిశ్రామిక వృద్ధిలో కూడా ఏపీ రాష్ట్రం దక్షిణ భారత్లో నెంబర్ 1 స్థానంలో ఉంది. మరి ఇవన్నీ కూడా RBI గణాంకాలను బట్టి తప్పుడు ప్రచారాలుగా ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు. మీరైతే ఏమంటారు? నమస్తే.